తులసి మొక్క హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనదిగా, దైవంగా పరిగణించబడుతుంది. కేవలం ఒక మొక్కగా కాకుండా తులసీదేవి శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైనదిగా, భగవంతుని పట్ల భక్తిని ప్రసాదించేదని నమ్ముతారు. ఈ వీడియోలో శ్రావణ మాసంలో తులసి పూజ, దాని ప్రాముఖ్యత మరియు తులసిని ఎలా సంరక్షించుకోవాలి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వివరాలు తులసి మొక్క పట్ల మనకున్న భక్తిని మరింత పెంపొందిస్తాయి. దానిని సరైన పద్ధతిలో పూజించడానికి, సంరక్షించుకోవడానికి మార్గదర్శకంగా నిలుస్తాయి. మన సంస్కృతిలో తులసికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అది కేవలం పూజలకు మాత్రమే కాకుండా అనేక ఆయుర్వేద గుణాలను కూడా కలిగి ఉంది. అందుకే ప్రతి ఇంటిలో తులసి మొక్కను పెంచుకోవడం ఒక శుభప్రదమైన కార్యంగా భావిస్తారు.
తులసిని కేవలం ఒక సాధారణ మొక్కగా కాకుండా సాక్షాత్తు అమ్మవారిగా, దైవంగా పూజిస్తారు. తులసిదేవి శ్రీకృష్ణుడి లీలలకు, ఆయన సేవకు అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రాధాకృష్ణుల ప్రేమ లీలలకు తులసి మహారాణి ఒక దర్శకురాలిగా, సమన్వయకర్తగా ఉంటుందని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. భగవంతునికి నివేదించే ఏ పదార్థంపైనైనా తులసిదళం ముంచడం మన ఆనవాయితీ. ఇది తులసిదేవికి శ్రీకృష్ణుడిపై ఉన్న అపారమైన ప్రేమకు, ఆమె ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు నిదర్శనం. తులసి పూజ చేయడం ద్వారా భగవంతుని పట్ల భక్తి లభిస్తుంది. భగవంతుని భక్తిని కోరుకునే వారందరూ తులసి పూజ చేయవచ్చు. ఈ పూజకు స్త్రీ పురుష భేదం ఎంతమాత్రం లేదు. తులసి పూజకు ఒక సరళమైన మరియు శక్తివంతమైన విధానం ఉంది. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం తులసి మొక్కకు ఒక ఉద్ధరినెడ నీరు పోయాలి. ఆ తర్వాత తులసి మొక్క చుట్టూ నాలుగు ప్రదక్షిణలు చేయాలి. అనంతరం తులసి దగ్గర ఒక దీపాన్ని వెలిగించి నమస్కరించాలి. పూజ చేసే సమయంలో వృందాయే తులసీదేవ్యై ప్రియాయే కేశవస్య చ విష్ణుభక్తి ప్రదేవి సత్యవతే నమో నమః అనే శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ శ్లోకం తులసిదేవిని కేశవునికి ప్రియమైనదిగా, విష్ణుభక్తిని ప్రసాదించేదిగా కీర్తిస్తుంది. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల తులసిదేవి అనుగ్రహం లభించి భగవంతుని సేవకు మార్గం సుగమమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ విధంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా చేయడం వల్ల భగవంతుని అపారమైన అనుగ్రహం లభిస్తుంది. ఇది మనసులో శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. తులసి పూజించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయని నమ్మకం. తులసి మొక్కను పూజిస్తున్నప్పుడు దాని దళాలను తెంపవచ్చా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. తులసిదేవి ఉనికి శ్రీకృష్ణుడి సేవకోసమేనని పురాణాలు చెబుతున్నాయి. భగవంతుని ప్రీతికోసం సృష్టించబడిన తులసి దళాలను ఆయనకు సమర్పించడంలో ఎటువంటి అభ్యంతరం లేదని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి శ్రీకృష్ణుడికి నివేదించడానికి తులసి దళాలను సేకరించడం ఎటువంటి తప్పు కాదు.
అయితే కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించడం అవసరం. ముఖ్యంగా తులసి దళాలను వేళ్లు లేదా గోళ్లతో తెంపకూడదు. వాటిని వేళ్ల మధ్య పట్టుకుని చాలా జాగ్రత్తగా ప్రేమతో తెంపాలి. గోళ్లతో తెంపడం అపచారం. అలాగే ద్వాదశి రోజు తులసి దళాలను తెంపకూడదు. తులసిదేవి ఏకాదశి వ్రతం ఆచరించి ద్వాదశి రోజు పారాయణ శాస్త్రం ప్రకారం దళాలను తెంపకూడదని చెబుతారు. ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలి. అంతేకాకుండా సాయంత్రం పూట కూడా తులసి దళాలను తెంపకూడదు. సూర్యాస్తమయం తరువాత తులసి దళాలను సేకరించడం నిషిద్ధం. ఎందుకంటే ఆ సమయంలో మొక్క నిద్రపోతుందని, విశ్రాంతి తీసుకుంటుందని నమ్మకం.
తులసి దళాలను స్వీకరించే ముందు ఒక పవిత్రమైన శ్లోకాన్ని పఠించాలి. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియ కేశవార్థం చినోమిత్వాం వరదాభవ శోభనే. ఈ శ్లోకం యొక్క అర్థం, ఓ తులసిదేవి, నీవు అమృత జన్మవి. నీవు ఎల్లప్పుడూ కేశవుడికి అత్యంత ప్రియమైన దానివి. కేశవుడి సేవ కోసం నేను నిన్ను సేకరిస్తున్నాను. నీవు ఎల్లప్పుడూ శోభిస్తూ ఉండుగాక. ఈ శ్లోకాన్ని పఠించి తులసిదేవి అనుమతి తీసుకున్న తర్వాతే దళాలను సేకరించాలి. సేకరించిన తులసి దళాలను నిల్వ చేయాలంటే రంధ్రాలున్న డబ్బాలలో ఉంచాలి. గాలి తగిలేలా ఉంటేనే అవి తాజాగా ఉంటాయి, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. కొన్నిసార్లు తులసి దళాలు ఎండిపోవడం లేదా మొక్క నుండి రాలిపడటం జరుగుతుంది. అటువంటి ఎండిపోయిన తులసి దళాలను కూడా నివేదనకు ఉపయోగించవచ్చు. వాటిని శుభ్రం చేసి ఆరబెట్టి ఒక డబ్బాలో నిల్వ చేసుకోవచ్చు. ద్వాదశి రోజు లేదా తులసి దళాలు తాజాగా అందుబాటులో లేనప్పుడు ఈ ఎండిన దళాలను వాడుకోవచ్చు. అలాగే తులసి మాలలు, తులసి పొడి కూడా భగవంతునికి సమర్పించడానికి ఉపయోగించవచ్చు. తులసిని ఏ రూపంలోనైనా భగవంతునికి సమర్పించడం పవిత్రమైనదిగా భావిస్తారు. కొన్నిసార్లు తులసి మొక్క ఎండిపోయినట్లు, జీవం లేనట్లు కనిపిస్తుంది. దీనిని అశుభంగా భావించకుండా సరైన సంరక్షణతో తిరిగి పెంచుకోవచ్చు. తులసి మొక్కకు తెగుళ్లు పట్టినప్పుడు, ముఖ్యంగా ఆకుల వెనక తెల్లటి పురుగులు కనిపిస్తే వేప నూనె నీటిలో కలిపి స్ప్రే బాటిల్తో మొక్కపై స్ప్రే చేయాలి. ఇది సహజసిద్ధంగా కీటకాలను నివారిస్తుంది మరియు మొక్కకు ఎటువంటి హాని కలిగించదు. మొక్కకు గింజలు పెరిగినప్పుడు వాటిని జాగ్రత్తగా తొలగిస్తే మొక్క నిండుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ సీడ్స్ను తొలగించకపోతే మొక్క బలహీనపడవచ్చు, దాని ఎదుగుదల ఆగిపోవచ్చు. చలికాలంలో తులసి మొక్కను సంరక్షించడం చాలా ముఖ్యం. చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తులసి మొక్కను ఒక చక్కటి కాటన్ వస్త్రంతో లేదా పాలిథీన్ కవర్తో కప్పి ఉంచడం ద్వారా చలి ప్రభావం నుండి కాపాడుకోవచ్చు. తులసిని పూజించేటప్పుడు స్మరించాల్సిన ఎనిమిది ముఖ్యమైన నామాలు ఉన్నాయి. ఈ నామాలను స్మరిస్తూ పుష్పాలు లేదా తులసి దళాలు సమర్పించడం ద్వారా తులసిదేవి అపారమైన కృప లభిస్తుంది. ఆ పవిత్రమైన నామాలు వృందావని, వృంద, విశ్వపూజిత, పుష్పసర, నందిని, కృష్ణజీవని, విశ్వపావని, తులసి. ఈ నామాలను స్మరించడం వల్ల తులసిదేవి పట్ల మన భక్తి మరింత దృఢంగా తయారవుతుంది, మనకు ఆధ్యాత్మికంగా ఉన్నతి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఈ నామాలను జపించడం వల్ల సకారాత్మక శక్తి ఇంట్లో ప్రవేశిస్తుంది.
కృష్ణ తులసి, రామతులసి, లక్ష్మీ తులసి వంటి వివిధ రకాల తులసి మొక్కలు ఉన్నప్పటికీ ఏ తులసి రకమైనా పూజకు మంచిడని పండితులు చెప్తున్నారు. మొక్క రకం కంటే దానిని భక్తి శ్రద్ధలతో సంరక్షించడం, పూజించడం ప్రధానం. ముఖ్యంగా తులసి మొక్కకు ప్రతిరోజు నీరు పోయడం, శ్రద్ధగా సంరక్షించడం అత్యంత ముఖ్యం. కార్తీక మాసంలో కైసీక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి రోజులలో తులసి శాలిగ్రామ వివాహం కూడా చేస్తారు. ఇది తులసిదేవికి ఉన్న అద్భుతమైన ప్రాముఖ్యతను, ఆమె దైవత్వాన్ని తెలియజేస్తుంది. తులసి మహారాణి సాక్షాత్తు శ్రీవిగ్రహమే. కాబట్టి ఇంట్లో పూజగదిలో భగవంతునికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో తులసికి కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. తులసి మొక్కను ఇంట్లో ఉంచడం, దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మన జీవితాల్లో సకారాత్మక శక్తిని, ఆధ్యాత్మిక వాతావరణాన్ని నింపుతుంది. తులసి కేవలం ఒక మొక్కనే కాదు, అది భక్తికి, ఆధ్యాత్మికతకు ప్రతీక. దానిని శ్రద్ధగా పూజించి సంరక్షించడం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చని పురాణాలు చెప్తున్నాయి. ఈ జ్ఞానం మన రోజువారీ జీవితంలో తులసి ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. తులసిని ఇంటి ఆవరణలో పవిత్రమైన స్థానంలో ఉంచడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది.